మాజీ జిల్లాకు చెందిన విద్యుత్ శాఖ మంత్రి. విద్యుత్ శాఖ మంత్రి అంటే దానికంటే పవర్ లేని పవర్ మినిస్టర్ అంటే మంచి జగదీష్ రెడ్డి అనే వ్యక్తి తలకాయ కింద పెట్టిందంటే పైకి లేవడు. ఎవరన్నా నమస్కారం పెడితే సొంత పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, ఆఫీసర్లు ప్రతి నమస్కారం పెట్టే సంస్కారం లేని అవినీతి పరుడు. మూడు మర్డర్ కేసుల్లో ముద్దాయిగా పదహారు సంవత్సరాలు సూర్యాపేట కోర్టు తిరిగిన వ్యక్తి ఇవాళ నా మీద కామెంట్ చేసి హైదరాబాద్ లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం నిజంగా ఒక హంతకుడు నా మీద మాట్లాడడం, తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టి త్యాగాలే పునాదిగా పోరాటమే ఫలితంగా కొట్లాడిన నన్ను ఈరోజు ఈరోజు ఆయన నా మీద మాట్లాడడం నిజంగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఆయన ఒక మాట అన్నాడు. నాలుగు వేల కోట్ల అప్పులలో చేర్చి ఒక యాదాద్రి పార్టీలో ప్లాంట్లోనే ఇరవై తొమ్మిది వేలది యాభై నాలుగు వేల కోట్లకు పెరిగింది. భద్రాద్రిలో పదివేల కోట్ల కుంభం, అలా సగం వాటా కేసీఆర్ కుటుంబానికి పోతే సగం వాటా జగదీష్ రెడ్డిది. ఇవాళ తినడానికి తిండి లేని వాడు, మోటార్ సైకిల్ లేని వాడు ఇవాళ శంష షాబాద్ మండలంలో ఎనభై ఎకరాల ఫామ్ హౌస్ లో ఎనభై ఎకరాలు అంటే నలభై కోట్ల ఎకరం వేసుకుంటే మూడు వేల కోట్ల ఆస్తి. ఆయన ఉండే ఇల్లు నాగారంలో యాభై కోట్ల ఇల్లు. మూడు మర్డర్ కేసులు ఉంటే మొన్న ఒక్క మర్డర్ కేసులో కొట్టేసిండు. ఆయన గ్రామ బహిష్కరణ కాదు, సూర్యాపేట నల్గొండ జిల్లాకి వెళ్ళి కూడా గతంలో బహిష్కరించిన వ్యక్తి. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు అప్పుడు మొత్తం కూడా మద్యపాన నిషేధం చేస్తే వేరే రాష్ట్రాలకు వెళ్ళి మద్యపానం దొంగతనంగా తీసుకొచ్చి మిర్యాలగూడలో అమ్మితే జైలు పాలైన కేసు ఇప్పటికీ ఎక్సైజ్ పోలీసులు పెండింగ్ ఉంది. అలాంటి సిగ్గులేని క్యారెక్టర్ లేని మనిషి నా మీద మాట్లాడడం నిజంగా చాలా, ఎందుకంటే అలాంటి వ్యక్తులు క్యాబినెట్ లో పెట్టుకుంటే ముఖ్యమంత్రి గారు తప్పు. అందుకని జగదీష్ రెడ్డి చెప్తున్నా, రేపు పొద్దున ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏక్నాథ్ షిండేలాగా మారి ప్రభుత్వాన్ని పడగొడతాం అనుకో. మేము మా ప్రభుత్వాన్ని ఎప్పుడు పడిపోదు. నీ ముప్పై తొమ్మిది మందిలో పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత పది మంది ఎమ్మెల్యేలు కూడా మిగిలరు, ముప్పై మంది ముప్పై మంది ఎంపీలు. ఎందుకంటే మీకు ఒక పార్లమెంట్ సీట్ కూడా వచ్చేది కష్టం. కాబట్టి మీ పార్టీ బాబా బాబా మధ్య కొట్లాటలు నడుస్తున్నాయి, ఒకవైపు బిడ్డ సంతోష్ మధ్యలో కొట్లాటలు నడుస్తున్నాయి. ఇన్ని కొట్లాటల మధ్య నీది ఒక రీజనల్ పార్టీ. భారతదేశంలో నూట ముప్పై ఏడు సంవత్సరాలు ఉన్న చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎవరు ఏం చేసినా ఏం కాదు. సోనియా గాంధీ, ఖర్గే నాయకత్వంలో అందరం కలిసికట్టుగా ఇప్పుడున్న అరవై నాలుగు సీట్లని మీ మీ అందరు కూడా సగం మంది జైల్లోకి పోయేది ఖాయం, మిగిలేది ఎవరు లేరు. మొట్టమొదటి పోయేది కేసీఆర్ కుటుంబంలో పోయే రెండో వ్యక్తి ఎవరా అంటే యాదాద్రి ప్లాంట్ లో జగదీష్ రెడ్డి. అలాంటి వ్యక్తి నా మీద మాట్లాడడం నిజంగా మన చావు తప్పు కన్ను రోడ్డు. నాకు ఒక గంట గంట టైం దొరికి ఒక ప్రచారానికి పోతే యాభై వేలతో ఓడిపోయేవాడు, మూడు వేలతో గెలిచాడు. మూడు సార్లు కూడా మూడు వేలు రెండు వేలతో గెలిచాడు. నేను ఆరు సార్లు ఎన్నికల్లో గెలిచినా తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టి సిగ్గు లేకుండా మాట్లాడే జగదీష్ రెడ్డి ఫామ్ హౌస్ ఉన్నాడా, కేసీఆర్ ఇంట్లో ఉన్నాడా? పోయి రాత్రి కూడా ఆయన తినడానికి భోజనానికి ఇంకేమైనా ఏర్పాటు కూడా చూసుకో.